జీహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా ఆదివారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి అంబర్పేట్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. జీహెచ్ఎంసీ ఎన్నికల సందర్భంగా ఆదివారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి కిషన్ రెడ్డి అంబర్పేట్ నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటించి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఓటు హక్కు ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని ఆలోచించి ఓటు వేయాలని, తండ్రి కొడుకుల పాలన నుంచి విముక్తి కలిగించే ఓటు వేసి బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని ఆయన కోరారు. తెలంగాణలో సచివాలయం లేకుండా చేసిన ఏకైక ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అని, తన కొడుకు ముఖ్యమంత్రి కావాలని వాస్తు బాగోలేదని కావాలని కూల్చారని, పీవీ ఘాట్, ఎన్టీఆర్ ఘాట్ కూల్చేస్తామన్న ఎంఐఎం వాళ్ళు మాట్లాడుతుంటే సీఎం కేసీఆర్ ఎందుకు నోరు మెదపడం లేదని ప్రశ్నించారు.
తమ నాయకులు కిషన్ రెడ్డి గారు వచ్చేస్తున్నారు కాబట్టి స్వాగతం సుస్వాగతం. కిషన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. కమలం గుర్తుకే.
ఆయన రోజు తింటున్నప్పుడు దూరానికి ఒక కోడి కట్టేస్తాడు. ఆ కోడి కట్టేసి ఆ ప్రాణం అంటే దాన్ని చంపడు. వచ్చిన వాళ్ళందరికీ ఇలా చూసుకుంటా తినమంటాడు. ఆయన కూడా రోజు ఆ కోడిని చూసుకుంటా ఈ చికెన్ 65 తింటున్నాను, జింజర్ చికెన్ తింటున్నాను, మసాలా చికెన్ తింటున్నాను అంటున్నాడు. కేసీఆర్ కూడా ఐడిఎస్ కార్లో ఇల్లు చూపించి, ఇల్లు మీకు వచ్చినాయి అనుకోండి, ఇళ్ళల్లో మీ కాపురం ఉంటుంది అనుకోండి, ఈ కిచెన్లో వంట చేస్తున్నాం అనుకోండి, ఈ టాయిలెట్ ఉపయోగించుకుంటాం అనుకోండి, ఇది మీ కోడలు రూము, ఇది మీ అత్త రూము అని కేసీఆర్ కూడా ఐడిఎస్ కార్డు ఇల్లు చూపించి 5.5 సంవత్సరాలుగా మోసం చేస్తా ఉన్నాడు. కాబట్టి ఈరోజు మనం అడగాలి, టీఆర్ఎస్ పార్టీని అడగాలి, మాకు ఇల్లు ఇస్తానని చెప్పి అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయ్యి మేయర్ అయ్యి ఆయన మరి ఎందుకు ఇవ్వలేని అడగాలి. కేసీఆర్ మాత్రమే ఆయన 9.5 ఎకరాలలో ప్రగతి భవన్ కట్టుకున్నాడు. అక్కడ మరి అద్భుతంగా కోట్ల రూపాయలు కట్టి ఇల్లు కట్టుకున్నాడు. 4 నెలల్లో కట్టుకున్నాడు. ఆయనకేమో 4 నెలల్లో ఇల్లు కట్టుకుంటాడు. పేద ప్రజలకు ఇంతవరకు ఫౌండేషన్ స్టోన్ వేయలే. 6.5 సంవత్సరాలైంది ముఖ్యమంత్రి గారు వచ్చి ఫౌండేషన్ స్టోన్ వేయలే. కానీ ఈరోజు తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అనేక రకాల పెద్ద పెద్ద పుంకనాలు మాట్లాడతారు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా ఈరోజు రాష్ట్రాన్ని ఉద్ధరించినట్టు గత 5 సంవత్సరాలుగా హైదరాబాద్ నగరానికి కేసీఆర్ ఏం చేశాడో చెప్పాలి.